పప్పుల పొడి నుండి పెరుగు వరకు పదార్థాలు గురించి విశేషంగా చెప్పవచ్చు పప్పుల పొడి నెయ్యిని అన్నంతో మమేకం చేసి తినగా ఆ కమ్మదనం ఆత్మీయమైన రుచిగా మిగిలిపోయింది లేత తోటకూర పప్పులో వద్దీకయింది అన్నంతో తింటుంటే హాయిగా ఉంది దొండకాయ తాలింపు దినుసుల సువాసనతో రుచికరంగా ఉంది బెండకాయ వేపుడు కరకరలాడుతూ ప్రత్యేకమైన రుచిని కలిగి ఉంది సాంబారులో నంచుకుంటే భలే ఉంది ఈ భోజనంలో నాకు మరిచిపోలేని రుచులు సాంబారు రసం స్వాగతం నమస్కారం నా పేరు లోక్నాథ్ నేను నన్ను ప్రస్తుతం తిరుపతి పట్నంలో ఈ ఊరి నుంచి ఒక మంచి భోజన కార్యక్రమంతో ఈవేళ నేను మీ ముందుకు రావడం జరిగింది మీనాక్షి భవన్ యొక్క సాల పేరు సార్ ఎలా ఉన్నారు బాగున్నాను సార్ అడగ్గానే అనువదించారు ధన్యవాదాలు సంతోషం నమస్తే ఎక్కడుంది మన ఆహర్శ రామాలయం నియర్ కోదండ రామాలయం ఉత్తర మాడ వీధి అంటారా వీధి నియర్ కోదండ రామాలయ ఉత్తరమాడవీధి అయితే భోజన శాలని ఎప్పుడు ప్రారంభించారు అసలు ఈ రంగాన్ని ఎప్పటి నుంచి ఉంటుంది థర్టీ ఫైవ్ ఇయర్స్ నుంచి అనుభవం సార్ ముప్పై సంవత్సరాలు ముప్పై ఐదు సంవత్సరాలు అంటే మీ పెద్దలు ఉన్నారా అంటే పెద్దలే మా రిలేషన్స్ ఉన్నారు వాళ్ళ ద్వారా నేను ఇక్కడ ప్రారంభించి త్రీ ఇయర్స్ అయింది సార్ మూడు సంవత్సరాలే భోజనం ఎలాంటి భోజనం మన దగ్గర ఉంటుంది ఎన్ని పదార్థాలు ఉంటాయి సార్ ఒక భోజనంలో పది పన్నెండు వెరైటీస్ ఉంటాయి సార్ పది పదహైదు రకాలు వస్తుంది వాళ్ళు ఇచ్చిన డబ్బు కూడా న్యాయమైన భోజనం ప్లేట్ మీస్ తొంభై ఫుల్ రూపాయలు అరిటాకు భోజనం అరిటాకు భోజనం చాలా న్యాచురల్గా వంటలు కూడా ఎలాంటి కలర్స్ లేకుండా ఫుడ్ కలర్స్ లేకుండా ఎలాంటి టేస్టింగ్ సాల్ట్ లేకుండా రా సాల్ట్తోనే వంట చేస్తూ ప్రజలకు సేవ చేస్తారు ఎందుకనంటే మీరు ఇందాక నాతో అన్నారు ఏమన్నారంటే ఇక్కడికి వచ్చి తిన్నవారు ఎవరైనా కూడా ఇంట్లో తిన్నామే అని అనిపించాలి ఆ విధంగా ఇంటి లాగా సేమ్ మనం ఇంట్లో ఎలా వంట చేసుకుంటామో సేమ్ అలాగే మనం ఎన్ని రోజులు తిన్నా కూడా కడుపు నొప్పి కానీ కడుపు ఉబ్బరం కానీ ఇలాంటివి లేకుండా ఆనందంగా తినేళ్ళచ్చు వంట చేసేవారు ఎవరు సార్ మీ ఆధ్వర్యం చేస్తారు మా ఆధ్వర్యంలోనే సార్ సేమ్ మేమే అలానే సార్ మీరు వినియోగించేటువంటి బియ్యం ఏంటి దాని జాగ్రత్త ఎలా రారైస్ సార్ ఇక్కడ నుంచి వస్తాయి నంద్యాల నుంచి వస్తాయి నంద్యాల నుంచి తెప్పిస్తాము రారైసు ఇది కొంచెం రేట్ ఎక్కువ అయినా కూడా వాడుతున్నాం అలానే మీ వద్ద ఉండేటువంటి సాంబారు రసం బాగుంటుందట తొలత సాంబార్ గురించి చెప్పండి సాంబార్ ఓన్ ప్రిపరేషన్ సార్ అన్నీ ఇక్కడే వేయించుకుంటాము ఏ రోజు మెటీరియల్ ఆ రోజే వేయించుకొని పొడి కొట్టుకొని సాంబార్ కానీ రసం కానీ అన్నీ ఇక్కడే తయారు చేస్తాము పాలు కూడా తోడేసి పెరుగు పేరబెట్టే చేస్తాము పాలు వాడవు మీరు పాలు గేదె తోడు పెట్టుకుంటాం ప్రతిరోజు తోడు పెట్టి ఇస్తాం కప్పు పెరుగు అందరిలాగా స్టోర్ పెరుగు కాదు అన్ని లాగా మంచి గేదె పాలు రెండు రకాల పచ్చళ్ళు ఉంటాయట సార్ ఒకటి టమాటా ఊరగాయ ఒకరోజు మామూలుగా టమాటా ఊరగా కంటిన్యూగా ఉంటుంది పప్పుల పొడి కంటిన్యూగా ఉంటుంది మా పప్పుల పొడి ఎక్కడ ఉండదు తిరుపతిలో తిరుపతిలో ఎక్కడ ఉండదు పది పది రకాల ఐటమ్స్ పడతాయి సార్ అందులో కాబట్టి అంత రుచికరంగా ఉంటుంది తర్వాత నెక్స్ట్ వచ్చి మాది సాంబార్ కానీ పప్పు కానీ రసం కానీ మార్కెటింగ్ పర్చేసింగ్ కూడా అందరిలాగా ముదురుకాయలు సాంబార్కు ముదురుకాయలు తేడం కానీ అన్నీ కూడా దగ్గరుండి ఏరుకొని మునక్కాయలు కానీ సొరకాయ కానీ ఏం కాయ వేసినా కూడా సాంబార్లో అన్నీ లేతకాయలు తెచ్చి చేస్తాం బెండకాయ మధ్యాహ్నం ఎప్పటి నుంచి ఉంటుంది సార్ భోజనం సార్ పన్నెండుకు స్టార్ట్ అవుతుంది సార్ నాలుగు గంటల వరకు పోతూనే ఉంటుంది తర్వాత నైట్ ఆరున్నర నుంచి నైట్ టెన్ వరకు ఉంటుంది సార్ అయితే రెండు సంవత్సరాల్లోనే మంచి పేరు పొందారు సంవత్సరాలు దీని వెనక మీ కృషి ఏంటి ఏం లేదు సార్ అనుభవమే అంతే పాత అనుభవమే ఈరోజు ఉపయోగపడింది అంతే ఇంకేం లేదు ధన్యవాదాలు నమస్తే మీ భోజనం తింటూ మా వాళ్ళతో పంచుకుంటున్నాను ఇక్కడ ప్రచారాలు చేసిన తరుణంలోనే ఒక శాఖాహార పరంగా మంచి భోజనశాలను మీకు పరిచయం చేద్దామని అనుకున్నాను అప్పుడు కుదరలేదు ఈవేళ బెంగళూరు వైపుగా ఇటు వెళుతున్నప్పుడు మన మిత్రులు ఒక మంచి శాఖాహార భోజనశాల చెప్పన్న అంటే అంతకు నాకు తెలిసినటువంటి ఈ మీనాక్షి భవన్కి రావడం జరిగింది ఎంతో ఆనందాయకం ఇక్కడ మనకి రకరకాల వంటకాలను వడ్డించారు అవి ఏంటి అన్నది ఇదో పంచుకుంటాను అలా అని అరిటాకులో వడ్డించడం శుభపరిణామం పప్పు ఏం పప్పు అండి ఇది ఆకుకూర ఆకుకూరలో ఏంటి తోటకూర ఇది దొండకాయ దొండకాయ వేపుడకాయ కూర రూపంలో ఉంది పచ్చడి టా పచ్చడి సాధారణంగా మాములుగా ట్యాగేరు వేరుశెనగా వేరుశెనగా టమాటాలు పచ్చిమిరపకాయలు నిర్వాహకులు రవికుమార్ గారు మన ముందు ఉన్నారు బెండకాయ ఇప్పుడు ఇంకా పెరుగు అప్పడం అన్నం సాంబారు సాంబారు రసం ఇదేం పచ్చడి టో ఆ టమాటో ఇదే అంటే మాములుగా ఎప్పటికప్పుడు నూరుకునేటువంటి రోటి పచ్చడి బండ పచ్చడి అంటే రోడ్డు పచ్చడి ఇది అంటే ఊరగా నిల్వ ఉంచుకునేటువంటి పచ్చడి పప్పుల పొడి నెయ్యి కూడా ఉంది ఇక మీరు అర్థం చేసుకోండి ఉన్నామా బాగా పప్పుల పొడిని సమయం మూడవుతుంది వాస్తవానికి మేము కొంచెం ముందు రావాల్సిందే కొన్ని పనుల నిమిత్తం కాస్త ఆలస్యం కావడంతో బాగా ఆకలిగా ఉంది తొంతగా పప్పుల పొడి నెయ్యి బాగా అన్నాన్ని కలుపుకున్నాను కనుక ఎక్కడో నాకు కొంచెం తీపిస్తుంది ఎక్కడో ఎందుకని బోల్సా కొంచెం అంటే రుచిని పెంచుతుంది ఆ తీపిధనం ఆ తీపిదానం చక్కెర నుంచి వచ్చినా బెల్లం నుంచి వచ్చినది ఏం తెలియదు దానికి సమ్మధనం జోడైంది అలానే ఇందాక రవికుమార్ గారు మనకు తెరపడం జరిగింది ఈ యొక్క బియ్యం రా ఈ బియ్యాన్ని కూడా వారి స్వస్థలం నుంచి తెప్పించుకుంటారు

ఆస్వాదిస్తూ తినేది మాత్రం ఈ సందర్భాన్ని అంటే చిత్రీకరణ సమయాన్ని సాధారణ సమయాల్లో అలా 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 తినేస్తాం అంతే ఇప్పుడు అనుకో మీతో పంచుకుంటూ నాకు కూడా ఎంతో ఆనందంగా ఉంటుంది ఎందుకంటే ఇట్లానే తినాలి ఎప్పుడైతే నేను ఒక్క మొద్దు నా పప్పులు పొడితో నోటికి చేర్చే ప్రయత్నం చేస్తున్నానో ఆ సందర్భ అని ఒక కమ్మటి పరిమళం నెయ్యి నుంచి వస్తూ ఉంది దొండకాయ తాలింపు చాలా చాలా బాగుందండి తొలత మీరు ఉపయోగపడేమంటున్నాము కాద దొండకాయ తాలింపు మీరు గమనిస్తే అది పచ్చి పచ్చి ఉంది కాదు చాలా సహజంగా ఉంది ఆ పోపుంజులు కరివేపాకు అవన్నీ తగులుతూ అలానే మీరు గమనించారు కదా ఈ యొక్క దొండకాయ దానికి ఆ వండబడుతున్నటువంటి తరుంలో వినియోగించినటువంటి ఆ నీరు బట్టి అలా తింటూ ఉన్నప్పుడు అరకట్లా చెప్పాలంటే జీడిపప్పులాగా పంటి కింద నడుగుతూ ఉంది ఆ ఆ అన్నీ గదిగలుగుతూ చాలా బాగుంది దూరంలోకి వెళ్తాలి సాంబార్కి వెళ్ళాం చాలా బాగుంది సాంబార్ అన్నీ బాగున్నాయి సాంబార్ ఏదో ప్రత్యేకంగా ఉంది కదా ఏంటి సార్ ప్రత్యేకత అన్నీ అంటే మసాలాలు కానీ లేదు కావాలి ఇక్కడే మీరే తయారు చేసుకుంటారు ఒక్కసారి నేను అంటే రవికుమార్ గారి మాటలు మీకు వినిపించే లేకుండా ఉన్నాను సాంబారు కానీ ఏ ఇతర వంటకాన్ని ఇబ్బందికరాలు ఏమి వినియోగం కాకుండా ఉండేలా చెప్పదు జాగ్రత్త వహిస్తూ తయారు చేస్తారట అంటే ఉదాహరణకు రుచి కోసం టేస్టింగ్ సాల్ట్ ఈ రోజుల్లో మీరు గమనిస్తే పచ్చట్లో కూడా టేస్టింగ్ సాల్ట్ వినియోగిస్తారు ఆ వాడే వాళ్ళు ఉన్నారు అలాంటివి దగ్గరికి గరిచేరకుండా ఎంతో సహజంగా సాంబార్ విషయంలో అయితే సాంబార్ పొడి కానీ అలానే ఆ రసానికి సంబంధించి రసం పొడి కానీ ఏ రోజు ఆ రోజు వారు అయితే సొంతంగా తయారు చేసుకుంటారు అంటే కొనుగోలు చేసి ఆ పొళ్ళుని అయితే వాళ్ళు వినియోగిస్తారు చెప్పాలంటే ఒక మాటలు ఈ సాంబార్ గురించి ఇప్పటివరకు చిన్న సాంబార్లో ప్రత్యేకంగా ఉన్నాయంట కదా ఆ జాబితాలో ఇక్కడ మీనాక్షి భవన్లో ఉన్నటువంటి సాంబార్ కూడా ఉంటుంది బాగుంది రుచికరంగా అంటే వివిధ రకాల కూరగాయ ముక్కలు అయితే దండిగా ఉన్నాయి అలా అలా కలుపుకొని ఆ కూరగాయ ముక్కలతో నోటికి అందిస్తే ఎంతో నిండుదను మంచి రుచి కొంచెం రసంతో ఆ తర్వాత చాలు సార్ చాలు చాలు సార్ అంటే కొంచెం మితంగా తింటుంటాను అయితే రవికుమార్ గారు దగ్గరుండి మరి చేస్తూ ఉన్నారు మరి కాస్త మరి కాస్త తినండి అని ఎంతో ఆప్యాయంగా అయితే చెప్తూ ఉన్నారు సార్ రసం ఎలాంటి పౌడర్ వినియోగం అవుతుంది సార్ రసంలో ఎలాంటి పౌడర్ వినియోగిస్తారు మిరియాలు జీలకర్ర దీంతో పౌడర్ తయారు చేస్తారు కద్దిపప్పు కట్టుమేటా చూసు కందిపప్పుడు కందిపప్పు టమాటా చూసు అందరూ గ్లాసెస్ టమాటాలు కట్ చేసుకొని ఇరవై టమాటాలు వేసి ఉడకబెట్టి జ్యూస్ తీసి సాంబార్ రసం పెట్ట నేను తొలుతగా ఒక ముద్ద ఇందాక సాంబార్తో కానీ ఇప్పుడు రసంతో కానీ తిన సందర్భాన్ని అసలు ఎలా తయారు కాబడతాయి ఎందుకంటే అంత రుచితో ఉన్నాయి ప్రత్యేకంగా ఉన్నాయి అంటే చెప్పవచ్చారు ఏమీ వినియోగించరాని వినియోగించము కాకపోతే రసం విషయానికి వస్తే మిరియాలు జీలకర్ర వెల్లుల్లి ఆ తర్వాత టమాటో జాపత్రి రాతి పువ్వు వీటితో తయారు వీటితో తయారు చేసుకున్నటువంటి ఆ పొడి అలానే ఆహా ఆ పొడితో పాటు పప్పు కందిపప్పు అలానే టమాటోల రసం అంటే టమాటో టమాటోని అలా అని వినియోగించడం ఆ రసం తీసి రసం అయితే వారు వినియోగ తింటూ ఉంటే ఇది ఒక ఆయుర్వేదానికి సంబంధించినటువంటి ఆరోగ్యకరమైనటువంటి పదార్థాన్ని తింటున్నట్టుంది

అన్నం కలుపుకొని ముగిస్తాను ఓహో అంటే డైరీ నుంచి కాకుండా మీరు నేను ఇక ఉప్పు వినియోగించుకోకుండా అంతకుముందు రసం తాలూకా ఉంది కదా దాన్ని అన్నం పెరుగుని కలుపుకుంటున్నాను నాకు స్వతహాగా ఇలా ఇష్టం ఒక మంచి విరమణం ఒక మాటలో చెప్పాలంటే ఒక్కొక్కటి ఒక్కొక్కటి ఆస్వాదిస్తూ వస్తూ ఉన్నాను ఇక విరమణగా ఎలా ఉంటుంది పెరుగు అంటే హాయిగా ఉంది చాలా బాగుంది ఆధ్యాత్మిక నగరం తిరుపతి పట్టణాన ఎంతో తృప్తికరమైన భోజనాన్ని ఆస్వాదించినటువంటి ఈ సందర్భం ముందు ముందు కూడా నాకు ఎంతో ఆనందంగాను ఒక మంచి మధుర జ్ఞాపకంగాను ఉంటుంది ఇంతవరకు వీక్షించినందుకు మీకు ధన్యవాదాలు మరో ప్రసారంతో మీ ముందుకు వస్తాను అంతిమంగా భోజనం పట్ల మీ అభిప్రాయం అన్న ఫుడ్ ఫుడ్ అంటే ఆయుర్వేదిక్ ఫుడ్ ఎక్స్ట్రాగా ఉంది అంటే మనం ఏదో బయట తింటే దానిలో ఏమేస్తారో తెలీదు ఇప్పుడు ఇది ఏదైతే హోటల్ నిర్వహిస్తున్నారో మొత్తం పోషకొచ్చినట్టు ఒక్కొక్క ఐటెం గురించి చెప్పారు సో మనం ఎంతకన్నా మంచి ఫుడ్ మనం బయట దొరకపోవచ్చు చాలా హ్యాపీగా ఉంది ఫుడ్ నాకు బాగా ఇష్టమైనటువంటి ఆహారశాల గురించి నేను చెప్పే ప్రయత్నంలో ఖచ్చితంగా చెప్తాను ఏంటంటే ఆ మాట అంటే నేను ఎంతో ఆస్వాదిస్తూ కమ్మని భోజనాన్ని ఆరగించాను మీరు కూడా రావాలని నేను ఆహ్వానిస్తూ ఉంటాను ఈ సందర్భాన్ని చెప్తున్నాను మీరు ఎప్పుడైనా తిరుపతి వస్తే లేదా తిరుమల దర్శనానికి వస్తే ఒక కమ్మని పూర్తి శాకాహార భోజనాన్ని తినాలనుకుంటే మాత్రం ఇక్కడికి రావచ్చు ఖచ్చితంగా మీరు నాకు వలె తృప్తులవుతారు ధన్యవాదాలు